రాజేంద్ర నగర్ నార్సింగీ లో భారీ చోరీ జరిగింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి హరిబాబు ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో వారం రోజుల పాటు విజయవాడ వెళ్లగా, దుండగులు ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారం, ల్యాప్టాప్ దొంగిలించారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఒక్క నిమిషమే.
జరిగిందని చెప్పి ఫిర్యాదు రావడం జరిగింది. వెంటనే మా టీమ్స్ అండ్ ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు వెళ్ళి అక్కడ చూడడం జరిగింది. రవిబాబు గారు అని చెప్పి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. వాళ్ళు ఒక వారం రోజులు విజయవాడ వెళ్ళింటారని తెలిసింది. ఆ విజయవాడకి వెళ్ళగా ఇంట్లో ఎవరు లేని టైంలో దొంగతనం జరిగింది. ఆ విషయంలో కేసు కట్టినాము, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. టీమ్స్ కూడా ఫామ్ చేసినాం. దాంట్లో వీలైనంత తొందరలోనే ఆ పిల్లని పట్టుకుంటాము.
అంటే సీసీ కెమెరా
సీసీ కెమెరాస్ లేవు, ఆ ఏరియాలో సీసీ కెమెరాస్ ఉన్నాయి, వాటన్నింటినీ వెరిఫై చేస్తున్నాం. దాన్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
ప్రాపర్టీ ఎంత సార్?
ప్రాపర్టీ అప్రాక్సిమేట్లీ వాళ్ళు చెప్తున్నది టెన్ టు ఫిఫ్టీన్ తులాస్ అని చెప్తున్నారు. అది యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చూసి ఎంత ఉంది ఏంటి అది చూసి దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాం.
టీం ఉంది, ఎన్ని టీంలు బయటకు పంపించారు ఏర్పాటు చేసినారు?
టీంలు చూస్తున్నాం, మా పాసిబిలిటీ ఎంత ఉంది ఏంటి అని దాన్ని బట్టి చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.